అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల సంఘాలకు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి పనిచేస్తున్న, రాష్ట్ర స్థాయి పనిచేస్తున్న వికలాంగుల సంఘాలు, వికలాంగుల నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రోజుకు రోజుకు ప్రభుత్వ పథకాల్లో, ప్రభుత్వ విధానాల్లో వికలాంగులకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏ విధానం చేసినా, ఏ పథకం ఏర్పాటు చేసినా 5% రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇతర SC, ST, BC, minority మహిళలు ఎవరికి ఇచ్చినా వాళ్ళకిచ్చిన సబ్సిడీ కంటే 25% అధికంగా ఇవ్వాలి. 1 లక్ష రూపాయల సబ్సిడీ ఒక మామూలు వర్గానికి ఇస్తే మనకు 1,25,000 ఇవ్వాలి. ఇది చట్టపరమైనటువంటి మన హక్కు. మరి మనము గత 3 రోజుల కింద గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక పాలసీ రిలీజ్ చేశారు. MSME, micro medium industries ఏది సపోర్ట్ చేసే పాలసీ. అంటే MSME పాలసీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతని పారిశ్రామికవేత్తలుగా, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా వారికి సపోర్ట్ చేయటం. ఏ విధంగా భూమి కేటాయింపులో సబ్సిడీలు, రిజిస్ట్రేషన్లో సబ్సిడీలు, ప్రొడక్షన్ల మీద ట్యాక్స్ సబ్సిడీలు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సబ్సిడీలు, తర్వాత ప్రభుత్వమే వాళ్ళ కార్పస్ ఫండ్ ఇచ్చే సబ్సిడీలు. చాలా మంచి పథకం, చాలా మా తెలంగాణ ప్రభుత్వంలో గర్వించదగ్గ పథకం. ఇదే పథకాన్ని గతంలో 2012-13లో అదే కాంగ్రెస్ ప్రభుత్వము ఇండస్ట్రియల్ పాలసీ చేస్తున్నప్పుడు అప్పుడు ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీమతి గీతారెడ్డి గారు ఉండే. అప్పుడు వికలాంగుల సంఘాలమంతా ఏకమై వికలాంగుల సంఘాలను రిప్రజెంట్ చేసి ఆ రోజు వికలాంగులకు SC ఎస్టీలతో సమానంగా అవకాశాలు ఇవ్వాలని కోరటం జరిగింది. దానికి ప్రభుత్వం తరఫున జీవో ఒకటి ఇవ్వటం జరిగింది. 2013లో మనకు జీవో వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మరి 2014లో తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ మనం పోరాడి తెచ్చుకున్నాం. 2014లో కూడా టీ ప్రైడ్ అదే పాలసీని గొప్పగా టీ ప్రైడ్గా ఇంకా కొన్ని అడిషనల్ ఫెసిలిటీస్ పెట్టి టీ ప్రైడ్ జీవో తీశారు. అందులో కూడా మనందరం మన వికలాంగుల సంఘాల పోరాట ఫలితమే. ఎందుకంటే ఇది మేము ఒక్కరమే చేశాము, మీరు ఒక్కరే చేశాము అనను. ఇది అందరి వికలాంగుల సంఘాల ఒక పోరాట ఫలితమే. 2014లో కూడా మనకు ఈ యొక్క MSME industry పాలసీలో మనకు వికలాంగులకు అవకాశాలు SC ఎస్టీలతో సమానంగా ఇవ్వటం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే 3 రోజుల కింద ముఖ్యమంత్రి గారు యువత కోసం చేస్తున్న పాలసీలో వికలాంగులను తీసేయటం చాలా అన్యాయం. ఎందుకంటే 2013లో ఉంది, 2014లో ఉంది, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంది, మరి ప్రత్యేక తెలంగాణలో ఉంది. అయినా కానీ మరి ఇప్పుడు ఇంత ఆర్భాటంగా చేసిన పాలసీలో వికలాంగుల అంశాన్ని తీసేయటం జరిగింది. ఇది వికలాంగులకు అన్యాయం. వికలాంగుల హక్కుల చట్టము చెప్పిన ప్రకారం ప్రతి పథకంలో మనకు 5% అవకాశాలు ఇవ్వాల్సిందే, ప్రతి సబ్సిడీలో 20% అదనంగా ఇవ్వాల్సిందే. అదేవిధంగా గతంలో జీవోలో పేర్కొన్నట్టు ఎస్సీ ఎస్టీలకు మహిళలకు ఏవైతే పథకాలు ఈ పాలసీలో మరి 2024 3 రోజుల కింద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా జయేష్ రంజను మరి రాష్ట్ర పరిశ్రమల కార్యదర్శి అందరూ సంయుక్తంగా ప్రారంభించిన పాలసీలో వికలాంగుల అంశాన్ని చేర్చాలి. దీనిపై మరి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి వికలాంగులందరూ కూడా ఖచ్చితంగా పోరాడాలి. ఎందుకంటే మన గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఇప్పుడు ప్రత్యేకంగా ఇండస్ట్రీ జోన్స్ పెడుతున్నారు. ప్రతి జిల్లాలో పారిశ్రామిక వాడలు పెడుతున్నారు, భూమి కేటాయిస్తారు, ఎలక్ట్రిసిటీ సబ్సిడీలు ఇస్తారు. వీటన్నిటికీ మనం వికలాంగులం ఇప్పటికే రిజర్వేషన్ అమలు కాక, ఉద్యోగాలు దొరకక ఎంతో సతమతం అవుతుంది. ఈ సందర్భంలో ఈ పాలసీలో ఉన్న వికలాంగులకు ఉన్న అవకాశాలని పాలసీలో తీసేయడం అన్యాయం. గత జీవోల దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు సేమ్ ఎస్సీ ఎస్టీ లాగా వికలాంగులకు కూడా ఈ ఇండస్ట్రీ పాలసీలో అవకాశం కల్పించాలని మనందరం కలిసి డిమాండ్ చేద్దాం, ప్రభుత్వంతో పోరాడదాం, ఈ పాలసీలో మన హక్కులు సాధిద్దాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.